హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel Explore with Silpa. ఈరోజు మనం వీడియోలో ఎక్కడికి వెళ్దామంటే IKEA వెళ్ళి ఎలా ఉంటుందో ఒకసారి చూసేద్దాము. నేను ఇండియాలో చాలా మంది నుంచి విన్నది IKEA అంటే ఒక మంచి బ్రాండు, అన్నీ ఉంటాయి, అన్నీ దొరుకుతాయని చాలామంది వ్లాగ్స్లో కూడా చూశాను. అప్పటి నుంచి నాకు కూడా IKEA వెళ్ళాలి, చూడాలి అని ఉండింది. కానీ ఇండియాలో కుదరలేదు నాకు ఎప్పుడు కూడా. సరే యూకేలో వచ్చాం కదా, యూకేలో ఎలా ఉంటుంది IKEA, అక్కడికి ఇక్కడికి సేమ్ ఉంటుందా అనేసి నేను యూకే వ్లాగ్స్లో చూశానన్నమాట. తర్వాత IKEA గురించి చాలామంది IKEA brand వచ్చేసి ఇక్కడ అంత సూపర్ అయితే కాదు, కానీ రీజనబుల్లో ఉంటాయి అని చెప్పారు. ఎవరు ఎంత చెప్పినా కూడా మనకి వెళ్ళి మన కళ్ళారా చూసి ఆ ప్రైజు ఎంత వర్తో తెలిస్తే అనిపిస్తేనే కదా మనకి నచ్చుతాయి. సో అందుకే చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము, సరే కొన్ని టేబుల్స్ కావాలంటే సరే వెళ్ళి చూద్దాం అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎంతవరకు వర్త్ అని. ఆన్లైన్లో చెక్ చేసాం కానీ నాకు అంత అనిపించలేదు. ఆన్లైన్లో అయితే కొంచెం ప్రైజులు ఎక్కువే అనిపించాయి. ప్రైజ్ని బట్టి మనము డిసైడ్ అవ్వలేం కదా, అందుకే క్వాలిటీ కూడా తెలుస్తుంది వెళ్ళి చెక్ చేస్తే అని చెప్పి షాప్కి అయితే వచ్చేసామన్నమాట. కానీ ఎక్కువ టైం కూడా పెట్టుకోలేదు, ఎందుకంటే మాకు కొన్ని థింగ్స్ కావాలి, వాటి కోసము ఈ షాప్లో కుదరకుంటే వేరే షాప్స్ కూడా వెళ్ళాలి కాబట్టి ఒక టైం పెట్టుకొని వచ్చాము. సో తొందరగా ఒకసారి క్విక్ లుక్ వేసేద్దామని, ఎప్పుడూ చూడలేదు కదా IKEA కూడా ఎలా ఉంటుంది అసలు అని చెప్పి చూసాము. నాకైతే ఒక ఐడియా అయితే వచ్చింది చూడడం వల్ల. ఇండియాలో అయితే ఇలా ఉందో లేదో తెలియదు, కానీ ఇక్కడైతే నేను చాలా వరకు ఈ ఫర్నిచర్ మాల్స్ వచ్చేసి ఇలానే సెట్ చేసి పెట్టుంటారనమాట. ఏంటంటే మనము ఒక హౌస్ తీసుకున్నప్పుడు మనకి ఎలా ఉండాలి రూమ్ ఆర్కిటెక్చర్ అని చెప్పి మనకు ఐడియా ఉండదు, ఎలా సెట్ చేసుకోవాలి అని చెప్పి. ఇక్కడ మనకు వచ్చేసి సేమ్ ఆ రూమ్స్ సెట్ చేసి పెడతారనమాట. కిచెన్ కానీ, హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, ఇంకా బాత్రూమ్స్ అన్నీ సెట్ చేసి పెడతారనమాట. మనకి సేమ్ ఫర్నిచర్ ఇట్లా సెట్ చేస్తే ఇట్లా ఉంటుంది, ఇంత ఫీట్కి అని చెప్పేసి మొత్తం ఉంటుంది లిస్ట్. ఇలా ప్లేసెస్కు వస్తే మాత్రం మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. కొత్తగా హౌస్ తీసుకునే వాళ్ళు రెనోవేషన్కి కానీ, లేకుంటే మీ హౌస్లో ఇట్లా సెట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి వీళ్ళు మంచిగా డిజైన్ చేసి పెడతారు. ఈవెను మీకు ఎక్కువ స్పేస్ లేకున్నా మీ దగ్గర ఎక్కువ థింగ్స్ ఉంటే మీరు ఎలా సెట్ చేసుకోవాలని కూడా చూడండి. ఎంత చిన్న కిచెన్ ఇట్లా క్విక్గా కూడా రూమ్స్లో జస్ట్ అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ కానీ సింగిల్ ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళు జస్ట్ రూమ్ తీసుకుంటారు, వాళ్ళకి కిచెన్ ఉండదు కదా, వాళ్ళకు కూడా సింగిల్గా ఎలా అరేంజ్ చేసుకోవాలి, మొత్తం కిచెన్ వచ్చేసి ఒక అరలాగా వచ్చేస్తుంది అనమాట. అంటే వార్డ్రోబ్ లాగా మీరు దాంట్లోనే మొత్తం ఫిక్స్ చేసుకోవచ్చు సింపుల్గా. అట్లా కొన్ని ఐడియాస్ అయితే వస్తాయి. ఇక్కడైతే బెడ్ల మీద పడుకొని మరీ మ్యాట్రెస్లు చెక్ చేస్తున్నారనమాట. బెడ్రూమ్స్ అన్నీ ఒక్కొక్క అంటే ఒక్కో ఫ్లోర్లో ఒక్కొక్క సెట్టింగ్ ఉందనమాట. ఇదైతే లేక్ సైడ్ అనమాట, తుర్రాకు. అక్కడ IKEA చాలా ప్లేసెస్లో ఉంది యూకేలో. మేమైతే మాకు ఈ ప్లేస్ దగ్గర కాబట్టి మేము ఇక్కడికి వెళ్ళాము. సో ఒక ఐడియా అయితే వచ్చింది, టేబుల్స్ అన్నీ. అయితే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒక అనమాట, అంటే మనకు కావాల్సిన ఫర్నిచర్ అనే కాదు, ఎక్కువ థింగ్స్ కూడా దొరుకుతాయి అనుకున్నాను. బౌల్స్ సెట్లు కానీ అవన్నీ. కానీ అక్కడ అంత కలెక్షన్ అయితే అనిపించలేదు. ఫర్నిచర్ కలెక్షన్ కొంచెం ఉంది, అది కూడా నాకు కొత్త మోడల్ అట్లా అయితే అనిపించలేదు. అన్నీ చూడండి సేమ్ లానే ఉన్నాయి డిజైన్స్ అంతా. వైట్, ఎక్కువ వైటే ఉన్నాయన్నమాట. గ్రే కలర్ కూడా తక్కువే ఉన్నాయి, గ్రే కానీ బ్లాక్ కానీ. అయితే నాకైతే different models, new models, unique collection అయితే అంతగా అనిపించలేదు. అన్నీ సిమిలర్గానే ఉన్నాయి ఏది చూసినా కూడా. అదండి. ఇంకా ఫుడ్ కోర్ట్ అయితే మంచిగా ఉంది, మంచి డీల్స్ ఉన్నాయి, తక్కువలోనే మీకైతే ఫుడ్ దొరుకుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఫుడ్ ఇక్కడే తీసుకుంటారు మ్యాక్సిమము, ఎందుకంటే అంత మంచి డీల్ ఉంది, మంచి రేటింగ్ ఉంది కూడా ఫుడ్కి. కాకపోతే క్యూ లైన్స్ పెద్దగా ఉంటాయన్నమాట. పిల్లల్ని అయితే కింద ప్లే ఏరియా ఉంది, వదిలేసి మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in next video. Bye.